లైఫ్లో ఒక్కసారైనా అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం ప్రతి ఒక్కరి కోరిక. కానీ చాలా మందికి అయ్యప్ప స్వామి మాల వేసుకునే పేర్లే తెలీదు. ఈ వీడియోలో అన్ని పేర్లు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిసారి మాల వేసుకుంటే కన్యస్వామి అంటారు. రెండోసారి మాల వేసుకుంటే కత్తి స్వామి అంటారు. మూడోసారి మాల వేసుకుంటే గంట స్వామి అంటారు. నాలుగోసారి మాల వేసుకుంటే గదాస్వామి అంటారు. ఐదోసారి మాల వేసుకుంటే వెల్లు స్వామి అంటారు. ఆరోసారి మాల వేసుకుంటే జ్యోతి స్వామి అంటారు. ఏడవసారి మాల వేసుకుంటే సూర్యస్వామి అంటారు. ఎనిమిదవసారి మాల వేసుకుంటే చంద్రస్వామి అంటారు. తొమ్మిదవసారి మాల వేసుకుంటే వేలుస్వామి అంటారు. 10వసారి మాల వేసుకుంటే విష్ణు చక్ర స్వామి అంటారు. 11వసారి మాల వేసుకుంటే సింకాధర స్వామి అంటారు. 12వసారి మాల వేసుకుంటే నాగభరణ స్వామి అంటారు. 13వసారి మాల వేసుకుంటే శ్రీహరి స్వామి అంటారు. 14వసారి మాల వేసుకుంటే పద్మస్వామి అంటారు. 15వసారి మాల వేసుకుంటే త్రిశూల స్వామి అంటారు. 16వసారి మాల వేసుకుంటే శబరిగిరి స్వామి అంటారు. 17వసారి మాల వేసుకుంటే ఓంకార స్వామి అంటారు. 18వసారి మాల వేసుకుంటే నారికేల స్వామి అంటారు. ఆ తర్వాత 19వసారి వేసుకుంటే గురుస్వామి అంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన పేజీని అయితే ఫాలో చేయండి. అలా వెళ్ళిపోకుండా అయ్యప్ప అని కామెంట్ చేయండి.